ఇప్పుడు మీ నాయన గంత స్కూల్లో హెడ్ మాస్టర్ అంటే, నాయన నేను ఇట్లా సినిమాలు తీయబోతానే అంటే మొదలు ఏమని తిట్టిండు ఒక్క మాట చెప్పు.
తిట్టలే కానీ <clears throat> ఒకసారి ఇట్లా చెప్పలే. ఫస్ట్ కొన్ని రోజులు ఫస్ట్ సినిమా చేసిన దాకా మా ఇంట్లో తెలియదు నేను సినిమా చేసిన. ఇప్పటికి కూడా మొన్న ప్రివ్యూ దాకా వాళ్ళకి ఏదో చేస్తున్నాడు ఇండస్ట్రీలో తిరుగుతున్నాడు సినిమా అని చెప్పి అని తెలియదు. కానీ ఒక్కరోజు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఏమన్నాడంటే, బాహుబలి చూసినావా అన్న. చూసినా అంటే బాహుబలి అంటే ఏం సినిమా తెలుసా అదే అన్న. ఏంది రామాయణమే రా, తిప్పి తిప్పి రాసిర్రు దాన్ని. అవు
అవ్వా తమ్మి, నేను ఇదివరకు అట్లా గమనించకపోతే మరి.
ఇప్పుడు ప్రభాస్ రామ్ అన్నట్టు, రావణాసురుడు ఎవరంటే రామ, సీతనేమో అనుష్క. సీత పోయి వనవాసం దాంట్లో చేస్తారు కదా, తీసుకుపోతారు కదా.
అవు, వనవాసం పోతారు.
తర్వాత ఆమెను సీతను తీసుకుపోయి రావణాసురుడు ఎత్తుకొని పోతాడు కదా.
అవు
ఇప్పుడు ఈమె కూడా ఆమె ఎట్లుంటుంది, పోయి ఆమె దగ్గర బందీఖానాలు ఉంటుంది కదా, సేమ్ అట్లనే సీత ఇప్పుడు పోయి ఈడ రావణాసురుడు ఈడ రావణ దగ్గర ఉంటుంది.
అవును, లంకలు ఉంటుంది సీతమ్మ పోయి.
సేమ్ స్టోరీయే కదా, ఆల్మోస్ట్ అదే కదా.
అవు పాపం. అవునా తమ్మి, నిజమే
తర్వాత ఈయన బాహుబలి ఈయన వాళ్ళ రాజ్యం వదిలేసి పోయి వనవాసం చేస్తారు. వీళ్ళు కూడా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళిపోతారు.
పోతారు. అవును.
సో ఆల్మోస్ట్ సిమిలర్ ఉంది. కట్టప్ప ఆంజనేయుడు లాగా అంతేగా.
అమ్మని అమ్మ, ఇంత అనుకోకపోతే నేను
అది మా నాయన చెప్పిండు ఫోన్ చేసిన.
చూసినారులా చదువుకున్నాడు కాబట్టి, వాళ్ళ నాయన స్కూల్ టీచర్ కాబట్టి ఆయనకు అటు ఇటు తిప్పితే ఏమడిది కథ అని అర్థమైంది. నా మధురకు అర్థం కాకపోయి బాహుబలి అంటే బాహుబలి అనుకున్నా నేను. అది అక్కడిక్కడ తిప్పి రామాయణమే ఉన్నది మళ్ళా.
రామాయణం
ఇప్పుడు మీ నాయన తిట్టుడైతే ఏం లేదు బాహుబలి.
లేదు తిట్టిండు. అది చెప్పిన తర్వాత ఓ రోజు ఫోన్ చేసి అది చెప్పిన తర్వాత త్రివిక్రమ్ మాట్లాడుతున్నప్పుడు విన్నావా అన్నాడు. విన్నాడు. ఒక్కొక్క పర్యాయ పదాలు ఉంటాయి కదా, ఒక పదానికి ఇన్ని అర్థాలు ఉంటాయి. ఆయన మాట్లాడుతుంటే అన్ని అర్థాలు ఎత్తుకోవచ్చు. నువ్వు మాట్లాడితే అర్థమే ఉండదు, నీవేమవుతావురా అన్నాడు.
అంత మాట అన్నాడు పాప.
ఏం మాట్లాడతావు నువ్వు, నీకేం తెలుసు అన్నాడు. తర్వాత ఇన్నా సరే సరే అన్న. అంటే నేను ఎప్పుడు ఇంట్లో ఎక్కువ మాట్లాడాను. సో ఇంట్లో మనం ఏం చేస్తాం బయట అని చెప్పం కదా అంత
గమనుంటారు మగ పిల్లలు.
గమ్మున గమ్ము అంటే చిన్నప్పుడు బాగానే ఉంటుండే, మెల్లమెల్ల ఎందుకు గమ్మున అయిపోయినా నేను, అట్లా గమ్మున అయిపోయినా చూసి ఇక నేను ఎక్కువ ఏం చెప్పకపోతుండే. తర్వాత తర్వాత ఇక మెల్లగా సరే లేరా నీ ఇష్టం, నీకు ఏదో నమ్మకుతున్నావు అని చెప్పి సపోర్ట్ చేసి. ఫస్ట్ అంటే తిట్టినాడు తిట్టినాను కూడా కాదు కానీ జాగ్రత్తలు చెప్తుండే, ఎందుకు చూసుకో జాగ్రత్త అది ఇది.
కథ ఇప్పుడు నీకు పెళ్ళయిందా?
కాలే కాలే కాలే.
కాలేదు. ఇప్పుడు మరి పొద్దు రేపు ఏమడదా అంటే పెళ్లి పిల్లగాని చూడాలని అంటే, ఓ సంబంధం చూడాలని అంటే, ఇప్పుడు ఆదిత్యకు పెళ్లి కాలేదు సంబంధం చూడాలని అంటే నేను ఒక ముచ్చట చెప్తా. ఈ పొద్దు రేపు ఆడపిల్లలు ఏమడుగుతున్నారు తెలుసా? పిల్లగానికి ఆస్తి ఎంత, ఏం కొలువు చేస్తాడు, జీతం ఎంత, అమనాయన ఎంబడి ఉంటారా ఉండరా, ఆడపిల్లలు ఉన్నారా లేరా, ఇవేవి లేవనుకో, ఆడపిల్లలు లేరు, అమనాయన లేరు, జీతం బాగున్నది, ఆస్తి బాగున్నది అంటే చేసుకోనికి మొదలు ముందుకు వస్తున్నారు.
వంట కూడా అడుగుతున్నారు, వంట వస్తుందా?
వంట వచ్చా మగనికి, ఎందుకంటే అప్పుడప్పుడు నేను చేయకపోతే మరి అది చేసి పెట్టాలి కదా.
అప్పుడప్పుడు కాదు, 3 రోజులు ఆమె చేయాలి, 3 రోజులు మనం చేయాలి, అట్లుంది స్కీమ్.
తెలుసా మనం.